Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. సంబురం ఈ కార్యక్రమం ప్రతి ఆదివారం సాయంత్రం 5 గంటల 30 నిమిషాల సంధి 6 గంటల మధ్యలో సంబురం కార్యక్రమంలో ఉమ్మడి adilabad జిల్లాలోని వివిధ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమంలో పాటలు, పద్యాలు, గేయాలు, కథలు, ఏకపాత్ర అభినయాలు, పొడుపు కథలు, సామెతలు లాంటివి వినిపించడం జరుగుతుంది. సంబురం కార్యక్రమంలో Manchiryal జిల్లా Jannaram మండలం Dharmaram లోని మండల ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమం విందాం. సమర్పణ యు. దినేష్, పర్యవేక్షణ నల్లా రామ్రెడ్డి.
D Avantika and Ahalya, second class students, చిన్నారిలో సిరిమల్లె పాట పాడతారు.
చిన్నారి సిరిమల్లెలం భారతీ నీ పిల్లలం. చిన్నారి సిరిమల్లెలం భారతీ నీ పిల్లలం. ఎన్ని కులాలుండెనో ఎన్ని మతాలుండెనో ఎన్నటికీ విడిపోకుంటాము. ముత్యాల పేట మురిపాల కోట భారతీ నీ వడిలో బంగారు బాట. చల్లంగా వెచ్చని నీ వడిలో చల్లగా దీవించి కరుణించవమ్మ. చిన్నారి సిరిమల్లెలం భారతీ నీ పిల్లలం. చిన్నారి సిరిమల్లెలం భారతీ నీ పిల్లలం.
ఆర్ అక్షర, 5వ తరగతి, పాటమ్మతోనే ప్రాణం నాకు పాట పాడుతుంది.
పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరలు నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరలు నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడరే, మా నాన్న నగరి కరువు వెట్టి పొలము దున్నడే. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడరే, మా నాన్న నగరి కరువు వెట్టి పొలము దున్నడే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావ కొడితే ఎకి ఎకి ఏడ్చినం, మా అక్కను బావ కొడితే ఎకి ఎకి ఏడ్చినం. సినిగిన అంగీలాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బట్ట సంచుల బుక్కులేసుకొని రోజు బడికి నేను పోయినా. చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక 10 ఫెయిల్ అయిపోయినా. చదువు అమ్మ విలువ తెలిసి ఇంగ్లీష్ పట్టా పొందినా, పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరలు నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరలు నేనురా.
హర్షిని మరియు ఆరాధ్య రెండవ తరగతి ఒకసారి ఇటు రా పాట పాడబోతున్నారు.
ఒక్కసారి ఇటు రావా ఆకాశాన చందమామ, ఒక్కసారి ఇటు రావా ఆకాశాన చందమామ, వెన్నెల ఎట్లా ఇస్తావో మాతో చెప్పి పో మామ, మాతో చెప్పి పో మామ. అమావాస్య చీకటిలో అసలే నీవు కనబడవు, అమావాస్య చీకటిలో అసలే నీవు కనబడవు. పున్నమి రోజు వచ్చిందంటే వెన్నెల రాజునంటాము, వెన్నెల రాజునంటాము. చిన్నగా పెద్దగా మారుతుంటూ చిత్రంగా మాయమవుతూ, ఏమిటి కారణం ఏమిటి వైనం మాతో చెప్పి పో మామ, మాతో చెప్పి పో మామ. నీలో ఎవరో అవ్వుందంట, రోజు కథను చెబుతుందంట, ఒక్కో రాత్రి ఒక్కో కథను మాతో చెప్పి పో మామ, మాతో చెప్పి పో మామ. అమ్మ ఒడిలో మేముంటాము, గోరు ముద్దలు తింటుంటాం, అమ్మ చెప్పే నీ కథ వింటూ హాయిగా నిద్రపోతాము, హాయిగా నిద్రపోతాము.
ఏ వేదాంత్ వర్మ ఐదవ తరగతి చదువుతున్న అల్లూరి సీతారామరాజు ఏకపాత్ర అభినయం.
తల్లి భారతమాత, నీ కంట కన్నీళ్ళ ఈ బ్రిటిష్ దుర్మార్గుల అగచాట్లు భరించలేక కంట కన్నీళ్లు పెడుతున్నావా? తెల్లదొర ఎవడా తెల్లదొర? తన దేశం విడిచి వ్యాపారం కోసం పొట్టచే పట్టుకొని ఈ భారత గడ్డపై అడుగు పెట్టినా ఈ దొంగ వెధవల తెల్లదొరలు. అరే రుతర్ఫర్డ్, నన్ను చంపడం నీ తరం కాదురా, నీ తాత తరం కూడా కాదు. ఒక సీతారామరాజు మరణించేనా లక్షలాది సీతారామరాజులు ఉద్భవించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆక్రమించి ఈ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పునాదులుగా కూకటి వేలతో పెల్లగిస్తారు. ఒక సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సంయుక్త శక్తి, సంగ్రామ వేరి స్వాతంత్ర నినాదం. అరే రుతర్ఫర్డ్, సింహాలకు నిలయమైన ఈ భారత గడ్డపై, ఈ తెలుగు గడ్డపై నీలాంటి నీచులకు స్థానం లేదురా, లేదు. అబ్బా చంపురా చంపు, కాల్చరా కాల్చు, అక్కడ కాదురా ఇక్కడ కాల్చు. అబ్బా వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
కె హర్షిని అమ్మ అంటే ఎవరో తెలుసా పాట పాడబోతుంది.
అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్ళు చనుబాలు, కన్నీళ్ళు చనుబాలు కలబోస్తే ఆ జన్మ, అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా. మట్టి గొంతు తడపాలని మబ్బు కరిగిపోతుంది, హారతి ఇవ్వాలని కర్పూరం సెగలవుతుంది, తన సుఖాలు విడనాడని తరుణి తల్లి అవుతుంది, తన సుఖాలు విడనాడని తరుణి తల్లి అవుతుంది, సంతానం కోసం బ్రతుకంత దారపోస్తుంది. అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా.
ఐదో తరగతి చదువుతున్న కె మహాలక్ష్మి, బి రిషిత Dharmaram పాఠశాల మకుటంతో పద్యాలు పాడబోతున్నారు.
కట్టుబట్టల్లోన కానరాదు మహిమంబు, పొట్ట నింపలేదు వట్టి మాట, పనిని పదును బెట్టిన పట్టెడన్నము దొరుకు, Dharmaram పాఠశాల మాట వినురా. తుమ్మెదలు ఎన్ని తుట్టెలు గట్టిన ఎట్టి మేలు మనకు చేయలేవు, తేనె తీగ తెచ్చిన తేనె మహిమంబురా, Dharmaram పాఠశాల మాట వినురా. వెన్నె వర్ణంబులు మనసును దోచును గాని వెన్నంటి ఉండదు వారి నాడి, కన్నవారి మదెప్పుడు కరుణ జూపును గదే, Dharmaram పాఠశాల మాట వినురా. దయన జూపును దాని ధర్మంబులు గాని దీన జీవితంబును తొలగించలేదు, దాన ధర్మంబులు కన్న గుణమునిచ్చుట మేలయా, Dharmaram పాఠశాల మాట వినురా. చెట్టు నరకబోకు చెడుని చెయ్యకబోకు, చేతనైతే చెట్టుని నాటి చూడు, చెట్టు లేనిదే మన జీవనము లేదయా, Dharmaram పాఠశాల మాట వినురా.
పాలు విరుగనేమి పలమరా మలమరా, మాట విడవబోకు మనసు విరుగు, తోట కంటే మాట తొట్ల పొడుచు గదరా, Dharmaram పాఠశాల మాట వినురా.
K Vasishta fourth class student పిట్టల దొర సంభాషణ చెప్తాడు.
వచ్చే వచ్చే వచ్చే, ఎవరచ్చే మహారాజా ఎవరచ్చే అంటే మా తాత పేరు తట్టల దొర, మా నాన్న పేరు బుట్టల దొర, నా పేరు పిట్టల దొర. నన్ను అందరూ లత్కోర్ సాప్ లత్కోర్ సాప్ అంటారు, కానీ నేను నిజం చెప్తానో అబద్ధం చెప్తానో మీరే వినండి మహారాజా. నేను లేకపోతే ఈ ప్రోగ్రాం మొత్తం ఫెయిల్ అయిపోతుందని ఈ ఊర్లో వాళ్ళందరూ కలిసి రామరెడ్డి సార్కి ఫోన్ చేస్తే రామరెడ్డి సార్ ఎంఆర్ఓ సార్కి ఫోన్ చేశారు, ఎంఆర్ఓ సార్ కలెక్టర్కి ఫోన్ చేశారు, కలెక్టర్ సార్ సీఎంకి ఫోన్ చేశారు, సీఎం పిఎంకి ఫోన్ చేశారు, పిఎం రాష్ట్రపతికి ఫోన్ చేశారు, రాష్ట్రపతి నా నెంబర్ కంప్యూటర్లో టకటకా కొట్టి నా నెంబరు తెలుసుకొని ఎవడి పిట్టల దొర ఎక్కడుంటారు అని ఫోన్ చేస్తే కంప్యూటర్లో నెంబర్ టకటకా కొట్టితే ఆ నెంబర్ అమెరికా నుండి ఆఫ్రికా వెళ్ళింది, ఆఫ్రికా నుండి జపాన్ వెళ్ళింది, జపాన్ నుంచి ఇంగ్లాండ్ వెళ్ళింది, ఇంగ్లాండ్ నుంచి భారతదేశంలోకి వచ్చింది, భారతదేశంలో ఉండే ఢిల్లీకి వచ్చింది, ఢిల్లీలో నుంచి వెళ్ళి నా గల్లీలోకి వచ్చింది, గల్లీలో నుంచి వెళ్ళి గుడిసెలోకి వచ్చింది, గుడిసెలోకి వస్తే నా ఫోన్ టింగు టింగని మోగింది. అయితే అది చూసి నా పిఏ ఫోన్ లేపి Manchiryal జిల్లా Jannaram మండలం Dharmaram స్కూల్లో ప్రోగ్రాం జరుగుతుంది రమ్మన్నాడు మహారాజా. అందుకనే ఇక్కడికి వచ్చా. అందరికీ నమస్కారం.
ఏ శాన్విక మరియు N Ahalya second class students ఆడుతూ పాడుతూ ఆదివారం పాట పాడుతున్నారు.
ఆడుకో పాడుకో ఆదివారము, సోమరిగా ఉండరాదు సోమవారము, మంచితనం పెంచాలి మంగళవారము, బుద్ధిగా ఉండాలి బుధవారము, గురువు మాట వినాలి గురువారము, శుద్ధిగా ఉండాలి శుక్రవారము, శక్తిగా ఉండాలి శనివారము.
Are Akshara, Harshini, Akshaya fifth class students Erukala Sani సంభాషణ చెప్తారు.
సోది చెప్తానమ్మ సోది చెప్తాను, జరిగింది చెప్తాను, జరగబోయేది చెప్తాను, ఉన్నది ఉన్నట్లు చెప్తాను, లేనిది లేనట్లు చెప్తాను. సోది చెప్తానమ్మ సోది చెప్తాను, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు. సోది చెప్తానమ్మ సోది చెప్తాను.
ఓ ఎర్కలసాని, సోది చెప్తావా? ఇటు రా అమ్మా.
ఓ చెప్తా చెప్తా, వచ్చి కూర్చోండి. ఏమైంది తల్లి మీకు?
మా అమ్మాయికి సరిగ్గా చదువు రావడం లేదు తల్లి, జరంత చెయ్యి చూసి చెప్పు. సార్లు గిట్ల సరిగ్గా చదువు చెప్పడం లేదా?
ఎంత మాటన్నావే తల్లి, పాఠశాలలో టీచర్లు ఎలా చదువు చెప్తున్నారో తెలియదంటున్నావా? నీ బిడ్డలోనే ఏదో లోపముందే తల్లి. గోపాల్ సారేమో గొప్ప సైన్స్ చెప్తాడు, శ్రీనివాస్ సారేమో ఇంగ్లీష్ చెప్తాడు, నాగన్న సారేమో లెక్కలు చక్కగా చెప్తాడు,
నర్సయ్య సారేమో సోషల్ వివరించి చెప్తాడు. బీనా మేడం తెలుగు, కృష్ణాని మేడం హిందీ చెప్తుంది. పెద్ద సారు బుద్ధిగా అన్ని క్లాసులు చూసుకుంటాడు. మధ్యాహ్నం భోజనం కూడా లచ్చవ్వ, విజయ వంట బాగా చేస్తారు. సార్ల దగ్గరే లోపం లేదే తల్లి, నీ బిడ్డలోనే ఏదో లోపముందే తల్లి. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు. అమ్మవారు తాయితూ ఇస్తా, నీ బిడ్డ కట్టవే తల్లి. కట్టిన తర్వాత నీ బిడ్డ బాగా చదివి ఈ పాఠశాలకు మంచి పేరు తెస్తాదే తల్లి. పోయి వస్తానే తల్లి, కట్నం ఏమిస్తావే తల్లి?
ఏమివ్వాలే తల్లి?
నీ దగ్గర ఏముంటే అది ఇవ్వవే తల్లి.
నా దగ్గర ఏమి లేవే తల్లి, కుంచెరు వడ్లున్నాయి, తీసుకోవే తల్లి.
సరే, బుట్టల పెట్టవే తల్లి.
ఎల్ రియాన్ష్, యూకేజీ స్టూడెంట్స్, చిట్టి చిలకమ్మ గేయం పాడతాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, కూట్లో పెట్టావా, కొట్టుకున్నావా? చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్టమన్ను తెచ్చి, బొమ్మరిల్లు కట్టి, అల్లవారి కుక్క పోవో అన్నది, కుక్కలున్న పాము పుస్ పుస్ అన్నది.
Pavan Sai Srijan, second class students, ఇప్పుడు పాట పాడతారు.
తాత వచ్చే తమలపు తెచ్చే, అవ్వ వచ్చే అప్పడం తెచ్చే, అన్న వచ్చే అత్తరు తెచ్చే, వదిన వచ్చే వంకాయ తెచ్చే, అక్క వచ్చే అట్లు తెచ్చే, బావ వచ్చే బఠానీలు తెచ్చే, నాన్న వచ్చే నవ్వులు తెచ్చే, అమ్మ వచ్చే అన్నీ తెచ్చే.
ఎన్ వైష్ణవి, థర్డ్ క్లాస్ స్టూడెంట్స్, ఇప్పుడు అమ్మ గురించి చెప్పబోతుంది.
My mother name is Padma. She is very clever and pity on me. She takes care on my sister and me. She always works for us. She tells stories and sings songs for her. She feeds quality food for us. My mother is best become she makes me lullabies. I always love my mother and my motherland. Thank you.
K Rishi, first class student, పొద్దున్న లేచింది మా మామ పాట పాడబోతున్నాడు.
పొద్దుల లేచిండు మా మామ, పొద్దుమొఖం తీసిండు మా మామ, జామ చెట్టు ఎక్కిండు మా మామ, జామకాయలు తెంపిండు మా మామ, అందరికీ ఇచ్చిండు మా మామ, నాకేమో ఇయ్యలే బోడి మామ.
మన్విత, సెవెంత్ క్లాస్ స్టూడెంట్, ఇప్పుడు అంబేద్కర్ గురించి చెప్పబోతుంది.
B.R. Ambedkar was a man of many talents and professions. He was a politician, lawyer, economist and social reformer. Ambedkar was the driving force behind in Buddhist movement. Moreover, this man was passionate to fight the warriors' justice. Above all, Ambedkar played the central role drafting in Constitution of India. Jai Hind.
డి మేఘన, 6th class student, Hind దేశ్కే poem పాడుతుంది.
हिंदू देश के निवासी सभी जानो एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। बेला गुलाब जूही चंपा चमेली, पैर पैर फूल लगाते माला में एक है। कोयल के कुक न्यारी, पप्पी एक कटेर प्यारी, गा रही तरना बुलबुल राग मगर एक है। गंगा जमुना ब्रह्मपुत्र कृष्णा कावेरी, सागर में गई सागर में पुई सभी एक है।
పొడుపు కథలు చెప్పడానికి 7th class students are సహజ, చైత్రసి వస్తున్నారు.
వదినే వదినే వంకరెందుకున్నావు? కట్టుకున్న చీర పచ్చగెందుకున్నది? కడుపులో బిడ్డ తెల్లగెందుకుంది? ఎవరో చెప్పుకోండి.
అరటిపండు.
వింత కాదు, విడ్డూరం లేదు, అయినా అది వస్తే అందరూ నోరు తెరుస్తారు. ఏమిటది ఏమిటది?
ఆవులింత.
తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి మాయమవుతుంది. ఏమిటది ఏమిటది?
కర్పూరం.
అడ్డం కోస్తే చక్రం, నిలువు కోస్తే శంఖం. ఏమిటది ఏమిటది?
ఉల్లిపాయ.
అందరికీ ఒకే కొడుకు ఒకే కూతురు. ఎవరది ఎవరది?
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
గీతాసాయి మరియు లక్ష్మీ ప్రణీత థర్డ్ క్లాస్ స్టూడెంట్స్ అదిగదిగో తోట తల్లి పాట పాడడానికి వస్తున్నారు.
అదుగదుగో తోట తల్లి మన పాలిట పాల వెళ్ళి రమ్మని పిలిచెను కదరా రాము సోము బదర్. తమ్ములార మనమంతా తప్పక వెళ్ళాలిరా, ఆటలతో పాటలతో పూటలు గడపాలిరా, ముందు ముందుగా దాగుడు మూతలే ఆడాలిరా, పిమ్మట పాటలతో తలదిమ్మును వీడాలిరా, ఆటపాటలైనాక అలసిపోవునందాక చిన్న చిగురు పాపలతో వన్నె పూల బాలల మనసు తీర మమతలూర మాటలాడుదామురా, మంచి మంచి కథలను మనమంతా విందామురా.
MD Ayesha first class student అక్క కూర గేయం పాడడానికి వస్తుంది.
అక్క కూడా అందింది, కారం కారం చేసింది, కడుపు బాగా మండింది, హాస్పిటల్కి వెళ్ళాము, 6 గోళీలు మింగాము, సూది అంటనరికాము.
N Avantika, K Vasishta third class students అమ్మ మనకు దైవం పాట పాడడానికి వస్తున్నారు.
అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా, తన రక్తం పోసి మనను కనిపెంచునురా, తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. అమ్మ పిలుపులో ఎంతో కమ్మదనం ఉందిరా, అమ్మ పలుకు మాటల్లో అమృతమే చిందురా. జోల పాట పాడి ఉయ్యాలూపురా, లాలి పాట పాడి నిదురబుచ్చురా.
డొంగరి భువనేశ్వరి మరియు దుర్గం మనోజ్ఞ ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్ దేశభక్తి గేయాన్ని పాడతారు.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు గట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయి, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవ, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడే మనుషు, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడు, జల్లుకోని కలలెల్ల నేర్చుకు దేశి సరుకులు నింపబోయి, దేశాభిమానము నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకు, పూని ఏదైనాను ఒక మేలు కూర్చి జనులకు చూపబోయి, సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవ, దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులోయి, చెట్ట పట్టాలు పట్టుకొని దేశస్తులంతా నడవవలెను, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెను.
N Ahalya, D Avantika second class students కాకా కాకా కాకమ్మ గేయం పాడతారు.
కాకా కాకా కాకమ్మ కాసిన కథలు చెప్పమ్మ, చీచీ చీచి చిలుకమ్మ చిట్టి పలుకులు నేర్పమ్మ, కో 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 కోయిలమ్మ కమ్మని పాటలు నేర్పమ్మ, ఊ ఊ ఊ ఊ ఉడతమ్మ ఉలు పరుగులు నేర్పమ్మ, గో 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 గోరింక గోరు ముద్దలు పెట్టమ్మ, పాప పాప పావురమ్మ పలక బల్పం పంపమ్మ.
N Ahalya, D Srinitya first class students లక్కపెట్ట బొంగరం పాడతారు.
లక్క పెట్టే బొంగారం ఆటలంటే మాకిష్టం, పాటలెన్నో పాడుదాం, రోజు బడికి వెళ్ళేదాం, కలిసి మెలిసి చదువుదాం.
R Gautam Tej third class students Sita's brother love sweet English rhyme పాడతాడు.
Sita brother loves it more than carrots and it. Sit for breakfast, munch, munch, munch. Sit for lunch, munch, munch, munch. Sit for supper too, not one by two by two. Sita brother very tight, but has no teeth. Ha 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 ha. Laugh everyone at Raja.
Nerella Vaishnavi, Nemalikonda Vaishnavi, fourth class students Telangana వైభవం గేయం పాడతారు.
తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదావరి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరిలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పాల్కురికి కవనాన దేశ పదముల బాట, పలికే బంగారమౌ రామదాసుని పాట. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. వెములాడ వేపునకు కోడె మొక్కుల కొలుపు, జానుబాడ సైదులో పీరి దట్టిన మెరుపు, మెదకు చచ్చిన తలుపు, క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణ నేర్పు సామరస్యము నిలుపు. తీయ తేనె సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. రామప్ప శిల్పాల రాజిల్లడే సౌరు, నింగినంటిన తీరు నిలిచే చార్మినారు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కొమురంభు భీముడు. తీయ తేనె సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ.
Shanvika Srihitha, first class students అందరి తాత గాంధీ తాత గేయం పాడతారు.
అందరి తాత గాంధీజీ, పిల్లల చాచా నెహ్రూజీ. అందమైన దేశం మన దేశం, భారతదేశం మన దేశం.
బోలకుంట రిషిత, ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ నాన్న గురించి పాట పాడబోతుంది.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకు నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నాన్నా నువ్వు నా ప్రాణం అనినా సరిపోదట ఆ మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇదే నా మాట.
వరుణ్, నిత్యశ్రీ ఇప్పుడు ఇంగ్లీష్ రైమ్ చెప్తారు.
Johnny, Johnny, yes teacher. With your homework, yes teacher. Always yes teacher. So Me this is a Om teacher.
మీరింతవరకు సంబురం కార్యక్రమంలో Manchiryal జిల్లా Jannaram మండలం Dharmaram గ్రామంలోని మండల ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన kabamba కార్యక్రమం విన్నారు. సమర్పణ యు దినేష్, పర్యవేక్షణ నల్లా రామరెడ్డి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.